తిరుమల అలిపిరిలో విగ్రహ వివాదం చోటు చేసుకుంది. వైసీపీ కూటమి నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. మహావిష్ణువు విగ్రహాన్ని నిర్లక్ష్యంగా పడేశారంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ నాయుడు టీటీడీ చైర్మన్గా అయినప్పటి నుంచి అపచారాలు ఎక్కువయ్యాయంటూ మండిపడ్డారు. కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలపై టీటీడీ బోర్డు సీరియస్ అయింది. భూమన అసత్య ప్రచారం చేస్తున్నారని TTD board member Diwakar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ఈ వివాదంపై క్లారిటీ ఇచ్చారు ఆ విగ్రహ శిల్పి కుమారుడు గురుస్వామి. ఆ విగ్రహం విష్ణువుది కాదు, శనీశ్వరుడిదేనని గురుస్వామి తేల్చి చెప్పారు. 20 ఏళ్లకు పైగా నుంచే ఆ విగ్రహం అక్కడే ఉందన్నారు. అలిపిరి బాంబ్ బ్లాస్ట్ తర్వాత అక్కడి నుంచి ఖాళీ చేయాల్సి వచ్చిందని, చిన్న చిన్న విగ్రహాలను తీసుకెళ్లినా ఆ పెద్ద విగ్రహాన్ని అక్కడే వదిలేయాల్సి వచ్చిందని చెప్పారు. అలిపిరిలో విగ్రహంపై రాజకీయ రగడ మొదలైంది. అలిపిరిలో మహావిష్ణువు విగ్రహాన్ని నిర్లక్ష్యంగా పడేశారంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా టీటీడీ పాలక మండలి తీరు ఉందని అన్నారు. ప్రస్తుతం ఉన్న టీటీడీ పాలక మండలి హైందవ ధర్మానికి తూట్లు పొడుస్తోందని, ఈ విషయాన్ని హిందూ సంఘాలన్నీ వ్యతిరేకించాలని భూమన కరుణాకర్ రెడ్డి కోరారు.
టీటీడీ పాలక మండళ్ల తీరు ఏ స్థాయికి దిగజారిపోయింది అనటానికి నిదర్శనం మలమూత్రాల మధ్యన, అక్కడ బీరులు బ్రాంది బాటళ్ల మధ్యన, తాగుబోతుల మధ్యన శ్రీ మహావిష్ణువు విగ్రహం దిక్కు లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ దాపురించింది. ఇంతకంటే అపచారం మరొకటి ఉన్నదా? ఇంతకంటే దైవద్రోహం మరొకటి ఉన్నదా? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు విగ్రహానికే స్వామివారి పాదాల చెంత ఉన్నటువంటి ప్రదేశంలోనే, అది కూడా టీటీడీ స్థలంలోనే ఇంత నిర్లక్ష్యంగా, బాధ్యతారాహిత్యంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి అనుచిత రీతి ఎంత దుర్మార్గంగా ఉంది అనటానికి ఎంత బాధ కలుగుతున్నది అంటే, ఇంతకంటే నేరం మరొకటి లేదు, ఇంతకంటే ఘోరం మరొకటి లేదు, ఇంతకంటే.